Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొత్త రేషన్ కార్డు లిస్ట్లో మీ పేరు లేదా? అయితే తప్పనిసరిగా మీరు ఇలా చేస్తే మీకు ఆ అవకాశం కల్పించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఏం చేయాలి ఏమనేది కూడా ఈ వీడియో తప్పనిసరిగా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. తెలంగాణలో చాలా సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ప్రజలు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు వారి ఎదురు చూపులకు ఫలించేలాగా కూడా కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు అందాలంటే ఈ రేషన్ కార్డులు ఎంతో కీలకంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. జనవరి ఇరవై ఆరు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు ఎంపిక జారీ అంటే వారి యొక్క జాబితాను కూడా విడుదల కానుంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలైంది కూడా. అయితే పలు చోట్ల కొత్త రేషన్ కార్డుల జాబితా లీకులు కూడా అవడంతో పలువురు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. జాబితాలో తమ పేరు లేని వారు టెన్షన్ అయితే పడుతున్నారు. అయితే ఈ జాబితాలో పేరు లేకపోయినా ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని కూడా మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఇప్పటికే మంత్రులు కూడా సూచించారు. అయితే ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని కూడా తెలియజేశారు. అలాగే గ్రామాల్లో జరిగేటువంటి గ్రామ సభల్లో ఈ కొత్త రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా అధికారులు అయితే వెల్లడించారు. నేటి నుంచి కూడా అంటే జనవరి ఇరవై ఒకటో తేదీ నుండి కూడా ఇరవై నాలుగు వరకు కూడా కొత్త రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటికే అనేక మంది తమ కుటుంబ సభ్యులను కూడా రేషన్ కార్డులో జత చేసేందుకు కూడా దరఖాస్తులు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మొత్తంగా పన్నెండు లక్షల ఏడు వేల ఐదు వందల యాభై ఎనిమిది దరఖాస్తుల్లో ఇక్కడ పద్దెనిమిది లక్షల ఐదు వందల పదిహేను మందికి అర్హులుగా గుర్తించారని కూడా చెప్పుకోవచ్చు. అంటే పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు. పన్నెండు లక్షల మంది కూడా పైగా మొత్తం వీళ్ళు యాడ్ చేసుకునేటువంటి దరఖాస్తులు కూడా ఉన్నాయని కూడా చెప్పుకొచ్చారు. ఇంతమందికి అర్హతగా అంటే అర్హులుగా గుర్తించి కార్డుల్లో జోడించేందుకు కూడా అధికారులు అయితే తెలిపారు. అయితే ఈ ఇది కొంత వివాదాస్పదంగా మారినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రామ సభలో దరఖాస్తుల విషయానికి మనకు సంబంధించి కనుక చూసినట్లయితే నేటి నుంచి అంటే ఇరవై ఒకటో తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీ కోసం గ్రామ బస్తీ సభల్లో నిర్వహించేందుకు కూడా ఏర్పాటు చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఆ విధంగా చేసింది. మరి ఇరవై నాలుగు వరకు కూడా గ్రామ సభలో నిర్వహిస్తారు. అంటే జనవరి ఇరవై నాలుగు వరకు మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల అరవై ఐదు వేల యాభై రెండు మందికి సంబంధించి ఇక్కడ ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది కార్డులు ఇక్కడ సమాచారం సిద్ధంగా చేసినట్టుగా కూడా సిఎస్ శాంతకుమార్ గారు తెలియజేశారు. ఈ రోజు నుంచి జరిగేటువంటి గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకోవాలని కూడా సిఎస్ చెప్పుకొచ్చారు. అలాగే మరో ఒకటి పాయింట్ అంటే ఒక కోటి ముప్పై ఆరు లక్షల మందికి కూడా సంబంధించి ఇక్కడ నలభై ఒక లక్ష నలభై ఒక లక్షల ఇరవై ఐదు వేల మందికి అంటే అంతమందికి కూడా సమాచారం అవసరాన్ని బట్టి కూడా వెల్లడిస్తామని కూడా తెలిపారు. అలాగే కుటుంబ సభ్యులు ఆధార్ కార్డులు, అడ్రస్సు, ఫోన్ నంబరు, కులానికి సంబంధించినటువంటి వివరాలు కూడా నమోదు చేయాలని కూడా సూచించారు. అయితే ఈ జాబితాలో పేరు లేని వారు ఏం చేయాలి అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ కొత్త రేషన్ కార్డు జాబితాలో కూడా పేరు లేని వారు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలి. వారు సమర్పించినటువంటి వివరాల ఆధారంగా అధికారులు వాటిని పరిశీలించి అర్హులైన వారికి రేషన్ కార్డులు కూడా అందిస్తారు. నగరాలు, పట్టణాల్లో కూడా గ్రామ సభలు ఏర్పాటు చేయనున్నారు. మరోవైపు సామాజిక కులగణనలో అనేక మంది తమ రేషన్ కార్డులు లేవని కూడా చెప్పడం, ఇక్కడ ఎన్యూమరేటర్లు కూడా ఎవరైతే ఉన్నారో వారు నమోదు చేసుకుని పైగా అధికారులకు పంపించారు. కులగణన సందర్భంగా రేషన్ కార్డు సమస్యలు కూడా బయటపడ్డాయని, అర్హులైన వారి వివరాలు కూడా జాబితాలో లేకపోవడం ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ కంప్యూటరీకరణ సమయంలో పేర్లు గల్లంతైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా రేషన్ కార్డులకు విషయంలో ఒక స్పష్టత వస్తుంది అనేది కూడా అధికారులు చెబుతున్నారు. ఏ ప్రతిపాదకన జాబితాను కూడా సిద్ధం చేస్తున్నారనే దాని విషయాన్ని కూడా ప్రజలకు చెబుతామనేసి కూడా అధికారులు అయితే ఇక్కడ చెప్తాం చెప్తున్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా ఎవరైతే అర్హులైనటువంటి వారు వాళ్ళ పేర్లు రాకపోయినా ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా వారు గ్రామ అలాగే సచివాలయ అంటే గ్రామ సభల్లో కూడా మీరు మళ్ళీ అప్లై చేసుకునేటువంటి వెసులుబాటును కూడా ప్రభుత్వం కల్పించింది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే అర్హులై ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క విధానాన్ని కూడా ఈ రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవచ్చని కూడా తెలుసుకోండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే వారికి కూడా ఒకవేళ రేషన్ కార్డు అర్హులై ఉండి కూడా వారికి ఈ సమాచారం తెలియకపోతే వారికి తెలియజేసిన వారు అవుతారు. తప్పనిసరిగా ఇటువంటి విలువైనటువంటి సమాచారాన్ని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్.